ముఖ్యంగా ఇక్కడున్న Telangana Jagruthi కి మేమందరం ఈరోజు రాజీనామా రాజీనామా చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా విషయానికి వస్తే నా పేరు Pasula Charan. నేను గతంలో మలిదశ ఉద్యమంలో టీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినాను. మరి కరీంనగర్లో కొత్తగా సంస్థ ప్రారంభించినప్పుడు అక్కగారు సంప్రదించితే నేను అప్పుడు Telangana Jagruthi సంస్థలో విద్యార్థి విభాగం కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా పనిచేసినాను. మరి ముఖ్యంగా అప్పటి నుంచి కొనసాగుతూ దాదాపు పదిహేను సంవత్సరాలు అక్కగారితో ట్రావెల్ చేసుకుంటూ వస్తాను. కేవలం కేసీఆర్ గారు కూతురు అనే ఒక దాంతోనే మేము ఈ రోజు వరకు పనిచేస్తూ వస్తున్నాము. ముఖ్యంగా అక్కగారి వ్యవహారం గత మూడు నాలుగు నెలల నుంచి చూస్తూ ఉంటే మాకు ఎక్కడో బాధేస్తా ఉంది, అక్క ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తుందని చెప్పేసి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం గత నాలుగు నెలల నుంచి మేము కామ్గా ఉన్నాము, పోవట్లేదు. ఎందుకంటే మనకు మనసు ఒప్పట్లేదు, ఎక్కడనో కొంచెం రాంగ్ కొడుతుంది రాంగ్ కొడుతుంది అని చెప్పేసి మేము పోవట్లేదు. మేము చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం. కనీసం మాకు అక్క ఎందుకు సంప్రదిస్తలేదు, ఎందుకంటే మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేసీఆర్ గారి లైన్లోనే ఉంటారు, వీళ్ళందరూ కూడా కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తారని పసిగట్టింది. ముఖ్యంగా వీళ్ళు మనకుంటే మనకు ఉపయోగం లేదు, కొత్త వాళ్ళను మనం ప్రోత్సహిద్దామని చెప్పేసి ఈ మధ్యలో చాలా మంది కొత్త వాళ్ళని కూడా తీసుకున్నారు, కొత్త వాళ్ళని కూడా కమిటీ చేసుకున్నారు, సంతోషం. ముఖ్యంగా అక్కడ ఉన్న నలుగురు ఐదుగురు తప్పితే మిగతా ఇక్కడ ఉన్న దాదాపు ఇంతమంది ఉన్నాము, దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల పైనుంచి మేము పనిచేస్తూ వస్తున్నాము. ముఖ్యంగా ఈ ఈ వ్యవధి కాలంలో మీరు ఏం ఉద్యమం చేశారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా? రైతులు ఇంతగానో కష్టపడతా ఉన్నారు, మీరు ఏం ధర్నా చేశారు? ఏం కూడా చేయలేదు. కేవలం డైవర్షన్ కోసం, ఏదో ఒక సెన్సేషన్ కోసం, పార్టీకి అలర్ట్ కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. మీ మీ వాక్యాలు నిజంగా ఈరోజు చాలా బాధేస్తా ఉన్నాయి. మీతో ఇన్ని రోజులు ట్రా ట్రావెల్ చేసి ఈ రకంగా మాట్లాడేస్తా అనుకోలేదు. మీ వ్యవహారం తీరు చాలా బాధాకరం. మేము ఈ రోజు నుంచి మీకు మీ సంస్థకు రాజీనామా తెలియజేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, మీడియా ముఖ్య మీడియా మిత్రులకి, అదేవిధంగా మేము అందరం కేసీఆర్ గారి బాటలో నడవడానికి నిర్ణయించుకున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.